హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, బాగున్నారా? Welcome to MotherSon Properties Hyderabad. Friends, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదా? ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అని యాక్టివేట్ చేద్దాం. తద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు చూపిస్తున్నాను ప్రతాప్ సింగారంలోని ఒకటి ఇండిపెండెంట్ హౌస్. ఈ హౌస్ వచ్చేసి మనకు ఉప్పల్ మెట్రో నుండి హార్డ్లీ 8 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. ఈ ప్రాపర్టీ మనకు వెస్ట్ ఫేసింగ్కి ఉంటుంది. ఫ్రెండ్స్, మనం వీడియోలో ఎలివేషన్ వ్యూ అయితే గమనించాము. అదేవిధంగా ఇంటి ముందు రోడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంటుంది. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వెస్ట్ ఫేస్ నుండి గేట్ లోపల ఎంటర్ అయినాం. కార్ పార్కింగ్ ఏరియా మనం వీడియోలో గమనిస్తున్నాము. విత్ ఫాల్ సీలింగ్ తోటి కార్ పార్కింగ్ ఏరియా చాలా నీట్గా డిజైన్ చేశారు. చుట్టూ అంతా కూడా సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేశారు. ఈ ప్రాపర్టీలోకి వెంటిలేషన్ రావాలన్నా గాలి వెలుతురు రావడానికి చుట్టూ వెంటిలేషన్ అయితే ప్రొవైడ్ చేశారు. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వెస్ట్ ఫేస్ నుండి గేట్ డోర్ లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఫ్రెండ్స్, మనము పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూస్తే కనుక చాలా నీట్గా డిజైన్ చేశారు. హాల్ వ్యూ చాలా పెద్దగా ఉంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు Hmda లేఅవుట్లో విత్ ఆల్ పర్మిషన్స్ తోటి బ్యాంక్ లోన్ అవైలబుల్లో ఉంది. ఈ ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్ని నేను మీకు కింద డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ప్రొవైడ్ చేస్తున్నాను. వీలైతే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మనం లో బడ్జెట్లో వచ్చే ఏ ప్రాపర్టీ అయినా కానీ వాట్సాప్ గ్రూప్లో ఇస్తున్నాము. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ వ్యూ చూస్తున్నాం. పైన ఫాల్ సీలింగ్ తోటి మాస్టర్ బెడ్రూమ్ చాలా పెద్దగా నీట్గా డిజైన్ చేశారు. ఫ్రెండ్స్, వీడియోలో ప్రాపర్టీ ఓనర్ యొక్క మొబైల్ నెంబర్ కూడా మెన్షన్ చేస్తున్నాను. వీలైతే ప్రాపర్టీ ఓనర్కి కాల్ చేసి మీరు ఈ ప్రాపర్టీ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు ఏరియా ప్రతాప్ సింగారంలో ఉంటుంది. ప్రతాప్ సింగారం Hmda లేఅవుట్లో చాలా క్లియర్ టైటిల్ తోటి bank loan available with all permissions తోటి ఈ ప్రాపర్టీ మనకు అవైలబుల్లో ఉంది. ఫ్రెండ్స్, మనము పూజా రూమ్ వీడియోలో గమనిస్తున్నాము. అదేవిధంగా ఫ్రెండ్స్, కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఓపెన్ కిచెన్ చాలా పెద్దగా ఇచ్చారు. ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మాకు లైక్ చేయండి. డెఫినెట్గా మేము మీకు మరిన్ని మంచి వీడియోస్ ప్రొవైడ్ చేయడానికి కృషి చేస్తాము. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము చిల్డ్రన్స్ బెడ్రూమ్ వ్యూ చూస్తున్నాం. పైన ఫాల్ సీలింగ్ వర్క్ అంతా చాలా నీట్గా డిజైన్ చేశారు. బోర్, అదేవిధంగా చిల్డ్రన్స్ బెడ్రూమ్కి కూడా మనకు వీడియోలో గమనిస్తే బయట ఒకటి వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు.
ఫ్రెండ్స్, ఈ వీడియో గురించి మరిన్ని వివరాల కోసం వీడియోలో ఉన్న ఈ మొబైల్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు ఆల్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Friends, thanks for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. జై హింద్.